తెలంగాణ ఫోక్ ఇండస్ట్రీ ఆవిర్భావ సభను సిద్దిపేటలో అట్టహాసంగా నిర్వహించ తలపెట్టామని కార్యక్రమ నిర్వహణ కన్వీనర్ కళాంజలి రాజేష్, నాయకులు రమణాకర్ తెలిపారు. తెలంగాణ రాష్ట్రం ఎంతో మంది కళాకారుల త్యాగం, రాగంతోనే సాధ్యమైందని అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఆగస్టు 5న నిర్వహించ తలపెట్టిన తెలంగాణ ఫోక్ ఇండస్ట్రీ ఆవిర్భావ సభకు సిద్దిపేట విపంచి కళానిలయంలో సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రముఖ జానపద కళాకారులు తేలు విజయ, మాట్ల తిరుపతి, శిరీష, జిఎల్ నామ్దేవులతో పాటు పలువురు కళాకారులు పాల్గొని ఆవిర్భావ సభపై చర్చించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. ఆగస్టు 5న సాయంత్రం 5 గంటలకు సిద్దిపేట పట్టణంలోని ఓపెన్ ఎయిర్ ఆడిటోరియంలో ఆవిర్భావ సభ నిర్వహిస్తున్నామని తెలిపారు. ఆవిర్భావ సభలో పలువురు మంత్రులు, కళాకారులతో పాటు మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు పాల్గొంటారన్నారు. మాజీ మంత్రి హరీష్ రావు సహకారంతోనే ఇంత పెద్ద కార్యక్రమం సిద్దిపేటలో నిర్వహించగలుగుతున్నామని తెలిపారు. రాష్ట్రం నలుమూలల నుండి కవులు, కళాకారులు, జానపద గాయకులు సభలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఫోక్ ఇండస్ట్రీ నాయకులు సత్తార్, జడల రమేష్, నక్క శ్రీకాంత్, సంబరాల బాలు పాల్గొన్నారు.
రావాలి. ఫిలిం ఇండస్ట్రీ లాగా ఫోక్ ఇండస్ట్రీ అంటే తెలియాలి. ఫోక్ ఇండస్ట్రీ అంటే ప్రపంచ నలుమూలలు తెలవాలి. మన పాట తెలిసినట్టు మన ఇండస్ట్రీ కూడా తెలవాలి. చప్పట్లు కొట్టండి దీనికి అందరు కూడా. ఇది తెలవాలనే ఉద్దేశంతో సిద్దిపేటలో ధైర్యంగా దీన్ని తీసుకొని నా మీద నమ్మకంతో పెట్టినందుకు నేను గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు తెలంగాణ ఉద్యమ నేత హరీష్ అన్న అడగగానే మేమందరం వెళ్ళి అడగగానే ప్రతి కార్యక్రమం కూడా ఒప్పుకొని నేను ఖచ్చితంగా మీకు సపోర్ట్ ఉంటా, ఎందుకంటే కళాభిమానులకు తెలుస్తుంది కాబట్టి ఒప్పుకొని అన్ని ఏర్పాట్లు చేయడంతో నేను ధైర్యంగా తీసుకొని వీళ్ళందరి సపోర్ట్తో ముందుకొచ్చి ఆగస్టు 5 తారీఖు నాడు కోమటి చెరువు ఓపెన్ ఆడిటోరియంలో పొద్దున్నుండే సందడి ఉంటుంది. మొత్తం పొద్దటి నుండే రాత్రి వరకు కూడా సందడి ఉంటుంది. మన తెలంగాణ నలుమూలలో ఉన్నటువంటి సెలబ్రిటీలు కానీ తెలంగాణ ఆట పాట మాట డప్పు దరువు గోసి గొంగడి డప్పు డోలు దెబ్బ అన్నీ ఇక్కడ పట్టుకొని సిద్దిపేటకు వచ్చి ఈ సిద్దిపేటలో ఒక జాతర, ఒక పండుగ, మొన్న బోనాల పండుగ అయింది. ఆ బోనాల పండుగ కాదురా భయ్, మనది ఫోక్ పండుగ. ఈ జానపద పండుగను జరుపుకోవడానికి ప్రతి ఒక్కరు రావాలని ప్రతి ఒక్కరిని పిలుస్తూ ఆ కార్యక్రమం కని విని ఎరగని విధంగా నభూతో నభవిష్యతి అన్నట్టుగా సిద్దిపేటలో నిర్వహించడానికి మేమందరం కూడా సమర్థమై సైనికులమై ముందుకు సాగుతూ వెళ్తున్నటువంటి తరుణంలో అందరూ కూడా సహకరిస్తూ వస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ పేరు పేరున కళాభివందనాలు తెలియజేస్తూ ఫోక్ ఇండస్ట్రీ తరపున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ.
మొట్టమొదటిసారిగా తెలంగాణ కోసం ఓ సీనియర్ కళాకారుల వేదికను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వేదిక ఏంటంటే సుమారుగా 30 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల లోపు ఉన్న కళాకారులంతా ఒక ఐక్యతగా ఏర్పడాలనే ఉద్దేశంతో ఈ తెలంగాణ ఫోక్ ఇండస్ట్రీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
సంబరాలు ఫోన్ చేస్తుండు గిటే గిటే.
ఇది ఫోక్ ఇండస్ట్రీ ఎందుకు ఏర్పాటు చేసామంటే చాలామంది కళాకారులు ఇప్పటికి కూడా 30 సంవత్సరాల నుంచి అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నారు. సామాజిక కార్యక్రమాలు చేస్తున్నారు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసిర్రు, సమాజాన్ని ఉద్ధరించే కార్యక్రమాలు చేసిర్రు, అదేవిధంగా ఆరోగ్య సమస్యలపైన కార్యక్రమాలు చేసిర్రు. ఎన్నో పాటలు, ఎన్నో కళారూపాలను ప్రదర్శించడం జరిగింది. ఈ 30 సంవత్సరాల నుంచి ఉన్న కళాకారులంతా ఒక వేదికగా ఏర్పడాలని, వాళ్ళ ఆర్థిక స్థితిగతులు మారాలని ఈ తెలంగాణ ఫోక్ ఇండస్ట్రీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ తెలంగాణ ఫోక్ ఇండస్ట్రీ నుంచి ఈ పోరాటం, మా పోరాటం ఏంటంటే ఈ సీనియర్ కళాకారులకి ప్రభుత్వం నుంచి చేయూత రావాలని ఒకే ఒక ఉద్దేశంతో ఈ పోరాటం తెలంగాణ ఫోక్ ఇండస్ట్రీ పోరాటం కొనసాగిస్తుంది. అందులో భాగంగా సిద్దిపేటలో తెలంగాణ ఫోక్ ఇండస్ట్రీ ఆధ్వర్యంలో మొట్టమొదటి ఆవిర్భావ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆవిర్భావ సభకు తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాల్లో ఉన్న అతిరథ మహారథులు, కవులు, గాయకులు, డాన్సర్లు అనేక మంది ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఇది సిద్దిపేటలో ఆగస్టు 5వ తారీఖున నిర్వహించబడుతుంది.